గూడూరును నెల్లూరులో కలపాలని నినాదం చేస్తూ కోట మండలంలో ముందుగా ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో విద్యానగర్ గాంధీ బొమ్మ వద్ద ఎంవి రావు ఫౌండేషన్ నిర్వాహకులు ముప్పవరపు లీలా మోహన్ కృష్ణ ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున నిరసన కార్యక్రమం నిర్వహించారు. అనంతరం కోటలో జేఏసీ ఆధ్వర్యంలో ఎంవి రావు ఫౌండేషన్ మద్దతు కూడా ఇచ్చింది. గూడూరులో నిర్వహించిన ర్యాలీలో కూడా లీలా మోహన్ కృష్ణ పాల్గొన్నారు. దీని ఫలితంగా ఈ రోజు అనగా శనివారం రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ నారా చంద్రబాబు నాయుడు గూడూరును నెల్లూరులో కలిపే విధంగా అధికారులకు ఆదేశాలు జారీ చేయడంతో ఎంవీ రావు ఫౌండేషన్ కార్యాలయంలో ఆనందోత్సవాలు చెందోడు గ్రామ ప్రజల మధ్య నిర్వహించారు. ఈ కార్యక్రమంలో ముప్పవరపు లీలామోహన్ కృష్ణ, స్థానికులు, ఫౌండేషన్ సభ్యులు పాల్గొన్నారు.
నారా చంద్రబాబు నాయుడు గారు, ఆయన తనయుడు నారా లోకేష్ గారు గూడూరుకొచ్చి కోటకొచ్చి వాళ్ళు మీకు ఇబ్బంది లేకుండా మేము మీ గూడూరుని నెల్లూరు జిల్లాలో కలుపుతాము అని చెప్పి వాళ్ళు పబ్లిక్గా చెప్పారు. ఈరోజు అందరూ గూడూరు జిల్లా అనుకొని లేదు నెల్లూరులో కలుపుతామని ఎంతో హ్యాపీగా ఉన్నాం. ఒక వారం రోజుల క్రితం ప్రెస్ మీట్ పెట్టి గూడూరుని తిరుపతి జిల్లాలో కలిపాము అనే దానికి ఇక్కడ ఉన్నటువంటి ప్రజానీకం అంతా ఆగ్రహంలో వ్యక్తం పరుస్తూ మాకు గూడూరు జిల్లా అయినా కావాలి, లేదంటే నెల్లూరు జిల్లాలో అయినా కలపాలి, లేని పక్షంలో ఎంతటి పోరాటానికైనా దిగేదానికి మేము సిద్ధంగా ఉన్నాము. కాబట్టి అందరూ దయచేసి ఇది మనం ఒక్కరితో పోయే కార్యక్రమం కాదు, మన బిడ్డల భవిష్యత్తు. రాబోయే రోజుల్లో తిరుపతి జిల్లా అయితే మనం పోలేం. సాక్షాత్తు నేనే దానికి ఒక ఉదాహరణ. నాకు ఎంఆర్ఓ ఆఫీసులో నా పేరు మీద ఉన్నటువంటి భూమి వేరే వాళ్ళ పేరు మీద పడితే ఆ భూమి మార్చుకునే దానికి వాటి చుట్టూ తిరిగి తిరిగి నా వల్ల కాక నెల్లూరు తిరుపతికి పోయి కలెక్టర్కి అర్జీ ఇద్దామని పోతే ఆ రోజు లేడు కలెక్టర్ గారు. తిరుక్కొని వచ్చాను. అంత ఎంత ఖర్చు, ఎంత ఆ శ్రమతో కూడిన కార్యక్రమం చూడండి. ఒక రోజు రెండు రోజుల్లో ఇది జరిగే పని కాదు, నెల్లూరు తిరుపతికి పోయే పనులు కావాలంటే. కాబట్టి దయచేసి మన బిడ్డల భవిష్యత్తు కోసం మనం అందరం కష్టపడి గూడూరు జిల్లా అయినా చేయాలా, లేని పక్షంలో నెల్లూరులో అయినా కలపాలని గౌరవనీయులైన ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారికి అందరికీ మనం విన్నవించుకుంటున్నాం. అందరికీ నమస్కారం. సభలో కొట్టండి. మాట్లాడుకో.
చెందోడు గ్రామంలో గాంధీ బొమ్మ వద్ద ఎంవి రావు ఫౌండేషన్ ఆధ్వర్యంలో గూడూరును ఒక ప్రత్యేక జిల్లాగా ఏర్పాటు చేయాలని లేదా మన నెల్లూరు జిల్లాలో కలపాలని ఆశిస్తూ ఈరోజు జిల్లా వ్యాప్తంగా చేస్తున్న ఆందోళనలో మా కార్యక్రమంలో భాగంగా చెందోడు గ్రామంలో కూడా మా ఫౌండేషన్ ద్వారా ఈ కార్యక్రమాన్ని చేపట్టాము. దీనికి ఆహ్వానించిన వెంటనే మన పెద్దలు, మిత్రులు అందరూ వచ్చి ఈ కార్యక్రమంలో పాల్గొన్నారు. ప్రత్యేకంగా చెప్పాలంటే మనం రాష్ట్ర ప్రభుత్వం కందుకూరిని జిల్లా చేసింది. మన గూడూరుపై ఎందుకు అంత వివక్ష, ఈ ప్రజలంటే ఏం చేశారు అనే విషయాన్ని ఆలోచించి రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా దీనిపై దృష్టి సారించి నెల్లూరుని లో గూడూరు నియోజకవర్గాన్ని కలపాలి లేదా గూడూరు జిల్లాని ప్రత్యేకంగా చేయాలి అనే విధానంతో మేము ఈ నిరసన కార్యక్రమం చేపట్టాం. దీనికి అందరూ మద్దతు ఇచ్చినందుకు ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాం.